IPL twenty twenty సిక్స్కి సంబంధించిన రిటెన్షన్ అలాగే రిలీజ్ జాబితాలు అనేటివి వచ్చేసినాయి అన్నమాట. కొన్ని టీంలు అంటే kkr లాంటి టీంలు ఏమో మొత్తం జట్టునే మార్చాలనే ప్రయత్నాల్లో ఉంటే, మరికొన్ని టీంలు అంటే ముంబై ఇండియన్స్ లాంటి టీంలు ఏమో ఇప్పటికే తమ దగ్గర ఉన్న ప్లేయర్లందరినీ ఉంచుకొని ఇంకొంతమంది ప్లేయర్లను ఏమో ట్రేడ్ ద్వారా తెచ్చుకున్నారు. ఏదేమైనా కూడా చాలా టీంలకు కొన్ని స్పెషల్ పొజిషన్ల కోసం కొంతమంది ప్లేయర్లు అయితే కావాలి. అందుకే ఈ IPL twenty twenty six mini వేలంలో ఏ ప్లేయర్లకు ఎక్కువ క్రేజ్ ఉన్నది అంటే ఈ వేలంలో ఏ ప్లేయర్ల వెనుక జట్లన్నీ పడబోతున్నాయి అనే లిస్ట్ కనుక మనం ఒకసారి చూసుకుంటే top five players I P L twenty twenty six వేలంలో క్రేజ్ ఎక్కువ ఉన్న ఐదుగురు ప్లేయర్ల లిస్ట్ కనుక మనం చూస్తే అందులో ఫస్ట్ ఉండేది cameron green. అవును, Cameron Green last season injury వల్ల రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బయటకు వచ్చేసిండు. ఈ సీజన్ కోసం మళ్ళీ వేలంలోకి అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అన్నమాట. మనోడు కనుక ఎంట్రీ ఇస్తే మనోని కోసం దాదాపు పది జట్లు ప్రయత్నిస్తాయి. కాకపోతే పది జట్లలో కొన్ని టీమ్స్ మాత్రమే మనోని కోసం హైయెస్ట్ బిడ్ వేయగలుగుతాయి. అయితే ఎస్ఆర్హెచ్ కూడా cameron green కోసం ప్రయత్నిస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అయినా కూడా cameron green ఏ జట్టులోకి పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటే కోల్కతా నైట్ రైడర్స్, అట్నే చెన్నై సూపర్ కింగ్స్. ఎందుకంటే ఈ రెండు టీమ్స్ దగ్గరనే మిగిలిన టీంలు అన్నిటికంటే ఎక్కువ పర్స్ వాల్యూ ఉన్నదన్నమాట. kkr దగ్గరనేమో అరవై కోట్ల కంటే ఎక్కువ ఉంటే చెన్నై సూపర్ కింగ్స్ దగ్గరనేమో నలభై కోట్ల కంటే ఎక్కువ ఉన్నది. కాబట్టి ఈ రెండు టీంలకు మిగిలిన ఏ టీం కూడా పోటీ ఇవ్వలేదు. ఈ రెండు టీంల తర్వాత థర్డ్ పొజిషన్ లో ఎస్ఆర్హెచ్ ఉన్నది ఇరవై ఐదు కోట్లతోటి. అయినా కూడా ఇరవై ఐదు కోట్లకు నలభై కోట్లకు అరవై కోట్లకు చాలా తేడా ఉన్నది కదా. అందుకే ఎస్ఆర్హెచ్ లోకి cameron green వచ్చే ఛాన్సులు చాలా తక్కువ. ఒకవేళ ఇరవై ఐదు కోట్ల పద్దెనిమిది కోట్లు ఇరవై కోట్లు cameron green కే ఇచ్చేస్తామని ఎస్ఆర్హెచ్ అనుకుంటే అప్పుడు వస్తాడు తప్పించి, లేదంటే kkr లేదా csk లోకి మనోడు పోయే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఇక cameron green తర్వాత నెక్స్ట్ సెకండ్ ఎవరు ఉన్నారు అంటే venkatesh Iyer ఉంటాడు సెకండ్ పొజిషన్ లో. ఎందుకంటే లాస్ట్ టైం మనోని కోసం rcb kkr పోటీ పడి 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 ఇరవై మూడు కోట్ల వరకు తీసుకుపోయారు మనోని రేట్ అనేది. కాకపోతే ఇప్పుడు ఆ ఇరవై మూడు కోట్లు ఎక్కువ అన్న ఉద్దేశంలో kkr మనోని వదిలేసింది, కానీ మళ్ళీ రిటర్న్ తీసుకొని ప్రయత్నిస్తుంది. అదే విధంగా ఇప్పుడు venkatesh Iyer కోసం మిగిలిన జట్లు కూడా ప్రయత్నిస్తుంది, csk కూడా ప్రయత్నిస్తుంది, ఎస్ఆర్హెచ్ కూడా ప్రయత్నిస్తుంది, lsg కూడా ప్రయత్నిస్తుంది. ఎందుకంటే మనోడు ఒక మంచి మిడిల్ ఆర్డర్ బ్యాటర్, అదేవిధంగా కావాలనుకుంటే ఓపెనింగ్ కూడా చేయగలడు. ఓపెనర్గా రాగలడు, వన్ డౌన్లో రాగలడు, టూ డౌన్లో కూడా రాగలడు venkatesh Iyer. అందుకోసమే venkatesh Iyer కోసం కూడా గట్టి పోటీ ఉంటుంది అనడంలో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇక ఈ లిస్ట్లో ఉన్న థర్డ్ ప్లేయర్ ఎవరు అంటే matheesha pathirana. మనోడు మంచి యార్కర్ స్పెషలిస్ట్, మెయిన్గా డెత్ ఓవర్ స్పెషలిస్ట్ అన్నమాట. ఇప్పుడు డెత్ ఓవర్ స్పెషలిస్ట్లో చాలా టీంలకు కావాలి, మన ఎస్ఆర్హెచ్ కూడా కావాలి. ఒకవేళ csk నే మళ్ళీ పతిరాణం తీసుకున్న ఆశ్చర్యపోవడం అవసరం లేదు. అయితే ఇంతకుముందు మనోన్ రేటు కొంచెం ఎక్కువ ఉంటుండే, మరి ఇప్పుడు ఆ రేట్ ఏమైనా తక్కువ అవుతుందా లేదా ఇంకా పెరిగిపోతా అనేది చూడాలి. ఎందుకంటే kkr దగ్గర కూడా ఇప్పుడు పేసర్లు అనే వాళ్ళు లేరు, lsg దగ్గర సరైన పేసర్లు లేరు. అంటే షమి వేయండి కానీ ఇంకొక మంచి డెత్ ఓవర్ స్పెషలిస్ట్ వాళ్ళకు కూడా కావాలి. కాబట్టి ఇట్లా జట్లన్నీ కూడా పతిరాణ కోసం పోటీ పడే ఛాన్స్ ఉన్నది. మరి ఈ పోటీలో మనోన్ రేటు పెరుగుతుందా తరుగుతుందా అనేది ఇక వేలంలోనే చూడొచ్చు. ఇక ఆ తర్వాత ఫోర్త్ పొజిషన్ ఉండేది ఎవరు అంటే rabi bishnoi. rabi bishnoi చాలా అండర్ రేటెడ్ ప్లేయర్. మనోడు టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చిండు. ఎంట్రీ ఇచ్చిన కొన్ని నెలలలోనే I C C number one T twenty bowler అయిండు. ఆ తర్వాత మళ్ళీ ఎందుకో తెలియదు సడన్ గా టీంలోకి వెళ్ళి తప్పించేసిరు మనోడిని. అయినా కూడా lsgకి మంచి పర్ఫార్మెన్స్ లో వేసిండు, మంచి బౌలరు. అదే విధంగా మనోడు మంచి ఫీల్డర్ కూడా, బౌండరీల దగ్గర గన్ ఫీల్డింగ్ చేస్తూ ఉంటాడు, అద్భుతమైన క్యాచ్లు అందుకుంటా ఉంటాడు. అయితే ఇక్కడ rabi bishnoi కూడా మళ్ళీ మన ఎస్ఆర్హెచ్ కావాలి. అదే విధంగా మిగిలిన టీంలు కూడా rabi bishnoi కోసం పోటీకి వచ్చే ఛాన్సులు అయితే ఎక్కువ ఉంటాయి. ఇక ఈ లిస్ట్ లో ఫిఫ్త్ అండ్ లాస్ట్ ప్లేయర్ గురించి కనుక మనం చూసుకుంటే ఇది మీరు కొంచెం షాక్ అయి ఉండొచ్చు. నా దృష్టి ప్రకారం అయితే ipl mini వేలంలో David Miller కూడా మంచి క్రేజ్ అనేది ఉంటది. ఎందుకంటే మనోడు మంచి మిడిల్ ఆర్డర్ బ్యాటర్, ఫినిషర్, అందులో ఎవరికి ఎటువంటి డౌట్ లేదు. కానీ మనోనికి కొంచెం ఏజ్ అయినా కూడా ప్రజెంట్ ఇంటర్నేషనల్ వైడ్ గా చూసుకున్నా సరే, లేదంటే వేరే లీగ్ గేమ్లలో చూసుకున్నా సరే David Miller మంచి ఫామ్ లో ఉన్నాడు. అదే విధంగా ipl మంచి ప్రూవ్డ్ ప్లేయర్ కాబట్టి మనోని కోసం కూడా పోటీ అనేది అయితే ఉంటది అనడంలో ఎటువంటి డౌట్ లేదు. మరిగా మీరేమనుకుంటున్నారు, ఈ ipl mini వేలంలో ఉన్న ప్లేయర్లలో ఏ ప్లేయర్కి అత్యంత పోటీ ఉంటుంది? అంటే ఇప్పుడు నేను చెప్పిన కదా ఐదుగురు ప్లేయర్ల లిస్టు, నా లిస్టు తోటి మీరు ఏకీభవిస్తున్నారా, లేదు అంటే ఇంకా వేరే ఏ ప్లేయర్ అన్నా ఈ లిస్ట్లో ఉండొచ్చా, అంటే ఏ ప్లేయర్ కూడా ఇంకెక్కువ పోటీ ఉంటుందని మీరు అనుకుంటున్నట్టయితే ఆ ప్లేయర్ ఎవరో కామెంట్ చేసి నాకు చెప్పండి.